Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం తుక్కులూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పున్నం శివకృష్ణ గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. శివకృష్ణ గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీరు వరి సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాలు ఆచరిస్తున్నారు, సస్యరక్షణలో మేలైన విధానాలు పాటిస్తున్నారు. మీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు శివకృష్ణ. ఇప్పుడు మీరు వరి పండించడం, దానిలో ప్రకృతి వ్యవసాయ సిద్ధంగా ఏమేమి పాటించాలనేది మీకు చెప్పడం జరుగుతుంది. పచ్చిరొట్ట ఎరువులు భూమిలో కలియదున్నే ముందే, అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ముందే ఆకుమడి వేసుకోవాలండి. ఆకుమడి వేసుకున్న తర్వాత ఇరవై ఐదు రోజులు నాటడానికి సమయం వచ్చిన తర్వాత దానిని బీజామృతంతో నారు శుద్ధి చేసుకోవాలి. నారు శుద్ధి చేసుకుని వన్ ఇంటూ వన్ అంటే అడుగు ఇంటూ అడుగు వచ్చేటట్లుగా జాగ్రత్తగా నాటుకోవాలి. దీనికంటే ముందుగా దమ్ములో ఘనజీవామృతం వేసుకోవాలి. దానితో పాటుగా ఆముదం పిండి, వేప పిండి కూడా వాడుకుంటే జింకు లోపం కూడా రాకుండా ఉపయోగపడుతుంది. వేపపిండి, ఆముదం పిండి, ద్రవజీవామృతం, ఘనజీవామృతం కూడా దమ్ములో. ఎప్పుడైనా ఒకటి గమనించాలి రైతు సోదరులు, మెరక పంట అయితే దుక్కి బలం, వరి పంట అయితే దమ్ము బలం. ఆ తర్వాత మధ్యలో మీరు ఏది వేసినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అది పంట తీసుకుంటుంది. కంపల్సరిగా దమ్ము బలం చేసుకోవాలి మనం. ఇలా వేసుకున్న తర్వాత ఒకటి ఇంటూ ఒకటి పద్ధతిలో చక్కగా తాళ్ళు పట్టుకుని నాటుకోవాలి. నాటుకున్న తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు దగ్గర నుంచి ప్రతి పదిహేను రోజులకి ద్రవజీవామృతం ఇచ్చుకుంటే మంచిది. ఈ మధ్యలో ఎంగో ద్రావణం ఒకసారి స్ప్రే చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చే చీడపీడలను బట్టి వేప నూనె ద్రావణం పిచికారీ చేసుకోవచ్చు పురుగును బట్టి. అలాగే గ్రోత్ ప్రమోటర్స్గా ఎగ్ అమైనో యాసిడ్ సూపర్గా పనిచేస్తుంది. ఆ తర్వాత పొటాష్ ద్రావణం, చేప బెల్లం ద్రావణం, ఈ మూడు కూడా గ్రోత్ ప్రమోటర్గా చాలా బాగా ఉపయోగపడతాయండి. వేరే ఎరువులు కూడా వేయవలసిన అవసరం లేకుండా ఇవి బాగా ఉపకరిస్తాయి. ఏదన్నా చీడపీడలు లాంటివి ఉన్నప్పుడు ఆయిల్ ద్రావణం చేసుకోవచ్చు. అంటే వేప నూనె కానీ గానుగ నూనె, ఆముదం, వేరుశనగ నూనె ఇలా వాడుకోవచ్చు. పురుగును బట్టి ఆముదం, వేప నూనె వాడుకోవచ్చు. ఏది ఏమైనా సరే రెండు వందల లీటర్ల వాటర్కి ఒక లీటర్ మాత్రమే ఆయిల్ని ఉపయోగిస్తాం. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కోడిగుడ్లు అవసరమైతే పెంకు లేకుండా మిక్సీలో చక్కగా నూట యాభై నుంచి రెండు వందలు ఎంఎల్ నూనె పోసుకుని దానిలో నాలుగు నుంచి ఐదు కోడిగుడ్లు చెదుముకుని వేసుకుని దాన్ని మిక్సీలో గట్టిగా, అంటే నూనె తెప్పలు లేకుండా కరిగే విధంగా డైల్యూట్ చేసుకుని నీట్గా దాన్ని ఒక లీటరు ద్రావణాన్ని రెండు వందల లీటర్ల వాటర్లో కలుపుకుని పిచికారీ చేసుకోవచ్చు. ఇది పురుగు నివారణకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఈ గ్రోత్ ప్రమోటర్ ఇస్తున్నాము, అలాగే పురుగు కూడా ఇస్తున్నాం కాబట్టి సరిపోతుంది. ఇంకా మధ్యలో దోమ అలాంటివి వాటికి జిగురాట్లు పెట్టుకోవచ్చు, లింగాకర్షణ బుట్టలు. ఆ తర్వాత పక్షి స్థావరాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఈన దశకు వచ్చేటప్పటికి పక్షి స్థావరాలు తీసేసుకోవాలి, ఎందుకంటే ప్రధాన పంట పక్షులు తినకుండా. అంతకుముందు అయితే పురుగును తినడానికి బాగా ఉపయోగపడతాయి పక్షి స్థావరాలు. ఆ తర్వాత మనం ప్రతి పదిహేను రోజులకి ద్రవజీవామృతం ఇచ్చుకుంటూ ఆ పంటని ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. దీనితో పాటుగా గట్ల పైన కూడా దుంపచేత పెట్టుకోవచ్చు. అంటే గట్ల పైన చాలామంది కలుపు వస్తుందని కలుపు మందు కొట్టడం అలాంటివి చేస్తున్నారు. దాన్ని ఖాళీ లేకుండా మనం దుంపజాతి ఎర్ర పంటలు, ఎర్ర పంటలు అంటే మనం బంతి లాంటివి పెట్టుకుంటే పురుగు ప్రధాన పంట మీద లేకుండా పువ్వు వైపు దృష్టి మళ్ళుతుంది. ఆ తర్వాత తీగజాతి కూడా పెట్టుకోవచ్చు. వంగ, మిరప, టమాటా కూడా మధ్యలో చక్కగా గట్ల పైన పెట్టుకోవచ్చండి. మరలా ఈ వన్ ఇంటూ వన్ పద్ధతి పెట్టిన తర్వాత మీకు చాలా మందిలో ఒక ఆలోచన వస్తుంది, ఏంటంటే మరి ఇంత ఎడం పెట్టాం కదండి, కలుపు వస్తుంది కదండి. దాన్ని నివారించేటందుకే వేడర్తో మెరక పొలాలు ఎలాగైతే కలుపు లేకుండా నాగలతో దున్నుతామో దీన్ని వేడర్తో కలుపు లేకుండా చేసుకోవచ్చు. వేరు కదిలి చక్కగా కొత్త వేరు పుట్టి పిలకలు బాగా చేస్తున్నాయండి. అంటే మీకు యాభై నుంచి అరవై పిలకల వరకు చేస్తుంది. అరవై పిలకలు కూడా మనకి హీడింగ్కి వస్తాయి, అంటే చక్కగా కంకి వేస్తుంది. విడిగా అయితే ఓడి పూడ్చినప్పుడు కెమికల్ పద్ధతిలో కానీ మామూలుగానే సరే ఓడి పూడ్చినప్పుడు నలభై ముప్పై పిలకలు వేస్తే దానిలో ఒక ఐదు పిలకలు, ఆరు పిలకలు, ఏడు పిలకలు ఆ మధ్యలో ఆగిపోతాయి. ఈ పద్ధతిలో చేస్తే మాత్రం మనకి చిచ్చుబుడ్డిలాగా చక్కగా వస్తుంది దుబ్బు, నీటుగా ప్రతి ఒక్క పిలక కూడా కంకి వేస్తుందండి. నెంబర్ వన్గా మనకి ఇది ఉపయోగపడుతుంది. కెమికల్తో పాటుగా మనం ఆదాయం చేయొచ్చు. అంటే ఒక రెండు సంవత్సరాలు ఓపిక పడితే రైతు భూమి ఆరోగ్యంగా ఉంటుంది. చక్కగా ప్రకృతి వ్యవసాయం సిద్ధంగా చేయటం వల్ల మీకు ఒకటి రెండు సంవత్సరాలు రాకపోవచ్చు గాక, ఆ తర్వాత మూడో సంవత్సరం నుంచి కెమికల్తో పాటుగా ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు కంపల్సరిగా మనం ఏడింగ్ తీయొచ్చండి. ఖర్చు కూడా ఇరవై వేలు లోపే అవుతుంది ఒక ఎకరాకు వచ్చేటట్టు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం వేసుకుని తినడం వల్ల మనకే ఆరోగ్యం, ఇలాగా చేయటం వల్ల భూమికి కూడా ఆరోగ్యం అండి. అందరూ కూడా ఈ పద్ధతులు పాటించి వరి పంట పండించుకోవాలని అందరికీ సూచన తెలియజేస్తున్నాను. జై హింద్.
ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి పంటలో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల వలన మేలైన అధిక దిగుబడులు పొందవచ్చునని ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.